నిజం నిర్భయం మహాత్మా టీవీకు స్వాగతం. హిందూపురాన్ని జిల్లాగా ఆయన ప్రకటించండి, లేదా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇక్కడి నుంచి అయినా పోటీ చేయించండి అంటూ Y S R Congress party Hindupuram B block అధ్యక్షులు బెల్లం నరేష్ చేపట్టిన ఉద్యమం తారాస్థాయికి చేరింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హిందూపురం నుంచి పోటీ చేయాలంటూ పట్టణ ప్రజల నుంచి సేకరించిన లక్ష సంతకాల కాగితాలను పట్టణ మహిళలు శనివారం నరేష్కు అందజేశారు. హిందూపురం నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే జగన్ ఇక్కడి నుంచి పోటీ చేయాలని, లేదంటే జిల్లాగా ఆయన ప్రకటించాలని మహిళలు డిమాండ్ చేశారు. ఈ మేరకు లక్ష సంతకాల సేకరణ కాగితాలను మీడియాకు చూపించారు. ఈ కాగితాలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్యాలయానికి పంపనున్నట్లు బెల్లం నరేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ పార్టీ ముఖ్య నేతకు కానీ వ్యతిరేకం కాదన్నారు. కేవలం హిందూపురం ప్రాంత అభివృద్ధి కాంక్షించి ముఖ్యమంత్రి జగన్ని ఇక్కడి నుంచి పోటీ చేయాలని కోరుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. అలా కాని పక్షంలో హిందూపురాన్ని జిల్లాగా ప్రకటించి అభివృద్ధి చేయాలని ఆయన డిమాండ్ చేశారు. సోమవారం లోగా ప్రభుత్వ పెద్దలు నుంచి ప్రకటన రాని పక్షంలో తాను పట్టణంలోని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ముందు సోమవారం నుంచి నిరాహార దీక్ష చేపడతానని నరేష్ ప్రకటించారు. ప్రభుత్వ పెద్దలు తన డిమాండ్లను పట్టించుకోకపోతే తదుపరి తన కార్యాచరణ ప్రకటిస్తానని వెల్లడించారు. లక్ష సంతకాల సేకరణ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
దేశ రాష్ట్రం ఆవిర్భవించినప్పటి నుంచి హిందూపూర్కు ప్రత్యేక స్థానం ఉంది. హిందూపూర్ నుంచి ఎంతోమంది ముఖ్యమంత్రులు హిందూపూర్ నుంచి పోటీ చేసి గెలిచారు. కానీ హిందూపూర్కి ఇంతవరకు అభివృద్ధి అనేది నోచుకోలేదు. కనీసం రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయిన తర్వాత సపరేట్ జిల్లాలుగా అనౌన్స్మెంట్లో భాగంగా హిందూపూర్కి డిస్టిక్ అనౌన్స్మెంట్ చేస్తారనుకున్నాము. తద్వారా ప్రజల మౌలిక వసతులు, మనకు రావాల్సిన మెడికల్ కాలేజు.
హిందూపురం అభివృద్ధి కోసం జగనన్న రావాలి, ఆయన కావాలి మాకి. ఇది హిందూపురం బాగా అభివృద్ధి కావాలి, ముందులా కాకుండా ఇప్పుడు బాగా అభివృద్ధి కావాలి.
జగన్ రాష్ట్రానికి కావాలా, హిందూపురానికి మాత్రమే కావాలమ్మా?
రాష్ట్రానికి కావాలి సార్, ఇంకా ఇండియాకే కావాలి, ఇంకా అయితే ఇంకా ఇండియాకి ఈ ప్రైమ్ మినిస్టర్ కూడా కావాలా. అది మా కోరిక, రావాలి జగనన్న వచ్చి ప లక్ష మంది సంతకాలతో పదహైదు రోజుల లోపల ఆయనకు అందజేసి మా హిందూపురం బాగా అభివృద్ధి కావాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇంకా బాగా రావాలి, అన్న వస్తే ఇంకా మంచి చేస్తాడు. ఇంతవరకు ఇంతమంది అభివృద్ధి అయిన.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించడకు ముఖ్య కారణం హిందూపూర్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారైనా పోటీ చేయాలి, లేకపోతే జిల్లానైనా ప్రకటించాలనే నినాదంతో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. గత నలభై మూడేళ్ల కాలం నుంచి టీడీపీ గవర్నమెంటే ఇక్కడ గెలుస్తూ వస్తుంది. కాకపోతే హిందూపూర్ని జిల్లాగా తీసుకురాలేక వాళ్ళు విఫలమైనారు. మొన్న గత లోకల్ బాడీ ఎలక్షన్స్లో మా ఇక్బాల్ గారు జిల్లాని తీసుకొస్తామని చెప్పేసి local body elections ninety five percent గెలుపొందిన నేపథ్యంలో జనాలు కూడా జిల్లా వస్తుందనే ఆశతో, ఆశాభావంతో వైఎస్ఆర్సీపీని దాదాపు తొంభై ఐదు శాతం గెలిపించినారు. కాకపోతే గెలిచిన తర్వాత ఇక్బాల్ గారు ముఖం చాటేసి పక్కకు వెళ్ళిపోయినాడు. కొత్తగా ఇన్ఛార్జ్ దీపికా గారు వచ్చిన సందర్భంలో నేను జగన్ కావాలైనా న్యాయం చేస్తాము, మీరు కలిసికట్టుగా పని చేయండి అని చెప్పేసి మాకు చెప్పినారు. కాకపోతే ఇప్పటి వరకు కూడా దీనిపైన ఎవరు కూడా ప్రశ్నించింది కానీ దీని గురించి ఆలోచన చేసిన విధానాలు కానీ ఏ విధమైన ఇది లేదు. ఇప్పుడు కూడా లక్ష సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఎవ్వరు కూడా ఇక్కడ ఉన్న పాలకులు కానీ గత పాలకులు కానీ ఎవరు కూడా హిందూపూర్ గురించి ఆలోచన చేసిన పాపాన పోలేదు. ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని గెలిపించాలనే ఉద్దేశంతో, జిల్లాని తీసుకురావాలనే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్ నుంచి పోటీ చేయాలని మేము ఆశపడుతున్నాం తప్ప మేము ఎవరికి వ్యతిరేకం కాదు, పార్టీకి వ్యతిరేకం కాదు. గత పాలకులు లాలూచీ పడి మా నాయకులైతేమి ప్రతిపక్ష నాయకులైతేమి లాలూచిపడి హిందూపురాన్ని దౌర్భాగ్య పరిస్థితుల్లోకి నెట్టేసినారు. కాబట్టి ఈరోజు ఆ పరిస్థితి మళ్ళా రాకూడదనే ఒక ఉద్దేశంతో జిల్లా కావాలని కోరుకుంటున్నాము. దీన్ని పెద్దలు అయినంత తొందరగా ఇప్పటి వరకు దాదాపు ఒక సంవత్సరం నుంచి పోరాడుతున్నాను, కానీ ఎవ్వరూ కూడా దీన్ని ప్రస్తావించలేదు. ప్రస్తావించినా కూడా ఉచిత హామీలు ఇచ్చేసి మేము చేస్తాము, మమ్మల్ని నమ్మండి అని చెప్పేసి ముందుకు పోతున్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సోమవారం వరకు నేను వాళ్ళకి టైం ఇస్తున్నాను. ఇది మీరు రిక్వెస్ట్ అనుకోండి, ఆర్డర్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, నాకు సంబంధం లేదు. సోమవారం వరకు అధికార పార్టీ కన్వీనర్గా మాట్లాడుతున్నాను. హిందూపూర్కి జిల్లా ఇవ్వండి, మీరు క్యాండిడేట్ని ఎవరినైనా పెట్టుకోండి, నాకు సంబంధం లేదు, క్యాండిడేట్ గురించి నేను మాట్లాడలేదు. లేదు జిల్లా ఇవ్వలేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్ నుంచి పోటీ చేస్తే బాగుంటుందని మా ప్రజల అభిప్రాయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఓ కన్వీనర్గా ప్రజల అభిప్రాయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను, అంతే తప్ప దీంట్లో నా పర్సనల్ ఇంటెన్షన్ ఏం లేదు. ఇది చాలా సార్లు చాలా ప్రెస్ మీట్లో నేను చెప్పినాను. దీన్ని రాజకీయంగా మా పైన రుద్దకండి, ఇది ప్రజల అభిష్టం మేరకే నేను పనిచేస్తున్నాను. మా నాయకుడు ఎప్పుడు కూడా నేను ఏదైనా చేసింటే నాకు ఓటేయండి అని చెప్పిన నాయకుడు ఎవరైనా ఉన్నారు రాష్ట్రంలో అంటే మా జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన ఆ మాట చెప్తున్నాడు, కానీ మాకు ఇక్కడ ఏది జరగలేదనే ఉన్న నాయకులు లాలూచి పడినారు అనేది మా అభిప్రాయం.
అంటే ప్యాకేజీలు తీసుకున్నారా?
ఏదో ప్యాకే ఏదైనా జరిగిండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఎక్బాల్ టీడీపీ లేకపోయినాడు, మీకే తెలుసు. ఆయన లాలూచి పడే పని చేసినాడని మేము అనుకుంటున్నాం ఈరోజు. లేకపోతే ఆ రోజు జిల్లా వచ్చిండేది అయిందే కదా. ఆ రోజు కూడా ఆయన ప్రకటించినాడు, నేను జిల్లా తీసుకొస్తాను, నైంటీ ఫైవ్ పర్సెంట్ నాకు ఓట్ బ్యాంక్ కల్పించండి, నేను జిల్లా తీసుకొస్తాను అన్నాడు. ఆయన గెలవలేకపోయినా కూడా local body elections ninety five percent గెలిపించేదానికి దోహదపడింది అంటే జిల్లా ప్రస్తావన వచ్చిన తర్వాతే కదా. ఆయన జిల్లా అనౌన్స్మెంట్ చేపిస్తాను అన్నందువల్లే కదా మనం నమ్మిండేది. కానీ ఎక్కడ నమ్మి నట్టేట ముంచేసిపోయినారు అందరూ. ఇప్పుడు కూడా మేము పాలకులకు వ్యతిరేకం కాదు, మాకు హిందూపూర్ భవిష్యత్తు కోసం, హిందూపూర్ అభివృద్ధి కోసం మేము పాకులాడుతున్నాము. కాకపోతే మా జగన్మోహన్ రెడ్డి గారే వస్తే మా హిందూపూర్ ఇంకా అభివృద్ధి చెందుతుందని ఆశపడుతున్నాము. ఆయన రాలేని పక్షంలో హిందూపూర్కి అభివృద్ధి పైన ఒక కమిటూరు చేస్తున్నారు. టౌన్ లేక రాలేదు, నాకు టౌన్ బి బ్లాక్ కన్వీనర్గా ఇచ్చినారు. నా వార్డులోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను పోయి పని చేస్తాను.